అమరావతి రూపశిల్పి.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం. నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు కవితనువై, మా రానున్న చైతనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం. ఓ పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
నవ్యాంధ్ర సృష్టికర్త, అమరావతి నిర్మాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు పోలవరం ప్రదాత, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మాన్య శ్రీ మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మన నాయకులకి ఘన స్వాగతం పలకాలి. మీ హర్షాతిరేకాలతో ఘన స్వాగతం తెలుపమని మరీ మరీ కోరుకుంటున్నాం. రాష్ట్రమే నా ఊపిరి, ఈ ప్రజలే నా ఊపిరి అని ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం తన జీవితాన్నే దారపోసిన మన పిల్లల బంగారు భవిష్యత్తు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
మన పిల్లల ఆశాకిరణాన్ని మీ హర్షాతిరేకాలతో స్వాగతం పలుకుతున్నాం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కోనేటి ఆదిమూలం గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
ఈరోజు సత్యవేడు పట్టణంలో మన ప్రియతమ నేత, పూజ్యులు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షులు చంద్రన్నకి జన్మదినం శుభాకాంక్షలు. మన ప్రాంతానికి వచ్చారు. మన బిడ్డ, చిత్తూరు జిల్లా బిడ్డ, మన బిడ్డ మన సత్యానికి వచ్చే సందర్భంగా మీ అందరి ఆశీస్సులు, మీ దీవెనలు చంద్రన్నకి ఉండాలని, రాబోయే రోజుల్లో చంద్రన్న జూన్ 4 తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో, మీ అందరి సహకారంతో ప్రియతమ నేత చంద్రన్న గారు నన్ను ఒక శాసనసభ్యుడిగా, ఉమ్మడి అభ్యర్థిగా, జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మార్చి 14వ తేదీ నాపై నమ్మకుంచి సహకరించి సహాయం చేసి మన ప్రియతమ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో సహకారంతో నన్ను దీవించారు, ఆశీర్వదించారు. ఇక్కడ ఒక శాసనసభ్యుడిగా నన్ను గెలిపించమని నీ బిడ్డగా, మీ సహోదరుడిగా మీకు ఆశీర్వాదం చేస్తున్నాను. ఎల్ల వేళలో మీకు కష్టాల్లో, ఇబ్బందులు అన్ని వేళలు మీకు రుణపడి కష్టించి ఆదుకుంటానని మీ ముందు సరే తెలియజేసుకుంటూ, ఈరోజు మన చిత్తూరు జిల్లా ఇక్కడ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తనం ఈ సత్యవేడులో జరగకూడదు. పెద్ద ఆయన ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను, నన్ను దీవించండి, ఆశీర్వదించండి. మీకు పెద్ద ఆయన ఎలా చెప్తారో ఆ విధంగా చేసి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తానని ఆశిస్తూ, ఈ ప్రాంతంలో మీకు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి సాక్షిగా పెద్దిరెడ్డి ఇసుక తోలుతున్నాడు సార్, మట్టి తోలుతున్నాడు సార్, మెటల్ తోలుతున్నాడు సార్, టైల్ కొట్లు తీసుకుపోతున్నారు సార్. నేను చెప్పిన దానికి నన్ను ఎమ్మెల్యే టికెట్ చేశాడు. అయినా పెద్ద ఆయన ఆశీర్వదించి నేను తెలుగుదేశంలో 11 సంవత్సరాలు ఉన్న జడ్పీటీసీ చేశాడు పెద్ద ఆయన, జిల్లా అధ్యక్షుడు చేశాడు, జిల్లా ఆర్డీఓ చేశాడు. మళ్ళా తెలుగుదేశంకి వచ్చాను వారి ఆశీస్సులతో, దీవెనలతో. ఇక్కడ పుంగనూరు పెత్తనం ఉండకూడదు. మీరందరూ కూడా సత్యారు ప్రాంతంలో పెద్ద అయిన ఈరోజు జన్మభూమి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరూ కూడా ఏకతాటిపై ఉండి గౌరీల పెద్దలు చంద్రన్న గారిని ముఖ్యమంత్రిగా చేయడానికే మనందరూ కూడా సహకరించాలా. మూడు ఉమ్మడి పార్టీలు ఐకమత్యంగా అన్నదమ్ములుగా ఉండి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ పెద్దలందరికీ కూడా సవినయంగా మనం చేసుకుంటూ పాత్రిక సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు, సత్యాడు పురప్రక నాయకులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా మనం తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమం ఇచ్చినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, మండల నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు సైనికులుగా పనిచేసి మన ప్రాంతంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై చంద్రన్న, జై తెలుగుదేశం పార్టీ, జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన. పెద్దలు పార్లమెంట్ సభ్యులు వరప్రసాద్ గారిని ప్రజలను కోరుతున్నాం.
chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, మోడీజీ గారి నాయకత్వం, మోడీజీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పూజనీయులు, అనుభవంతులు, గత 40 సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ ఆంధ్రప్రదేశ్కి ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి ప్రదాత చంద్రన్నకి మనస్ఫూర్తిగా నా తరపున, నా కుటుంబం తరపున మరొక్కసారి ప్రజల్లో ఉండడానికి అవకాశం ఇచ్చిన చంద్రన్న గారికి, మోడీజీ గారికి, పవన్ గారికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. జగన్ గారు ఏ ఒక్క దళితుడి నాయకత్వం కూడా ఎదగనివ్వడు. ఆయన వచ్చిన తర్వాత ఎన్ని విధాలుగా అవినీతి పెరిగిపోయిందంటే గత 75 సంవత్సరాల్లో ఏ రాష్ట్రం కూడా చూడనంతగా అవినీతి పెరిగిపోయింది. అహంకారుడు, బడుగు బలహీన వర్గాల ద్రోహి. కనుక మనందరం కలిసి మనకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కావాలంటే, ప్రజాస్వామ్యం మన బడుగు బలహీన వర్గాలకి కావాలంటే, మన తరాలకి మరలా ప్రజాస్వామ్యం కావాలంటే మనందరం కలిసి తప్పనిసరిగా chandrababu naidu గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలా. అదొక్కటే మార్గం. వారిని కనుక మనం చేసుకోలేకపోతే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. చాలా ఆవశ్యకత. ఎంత అహంకారం అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత అహంకారం, నేను ఎంతో మంది ముఖ్యమంత్రుల దగ్గర సేవ చేశా ఐఏఎస్ లో ఉన్నప్పుడు, కానీ అలాంటి నిరంకుశ పాలన, అవినీతి పాలన, దురహంకార పాలన నేను చూడలేదు. కనుక మనకు ప్రజాస్వామ్యం కావాలంటే ఆంధ్ర రాష్ట్రంలో మనందరం కూడా తప్పనిసరిగా సోదరుడు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద నిలబడుతున్న ఆదిమూలాన్ని గెలిపించవలసిందిగా, అలాగే చంద్రన్న గారి ఆశీస్సులతో ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ తరఫున కమలం గుర్తు మీద నిలబడుతున్న నన్ను కూడా ఆదరించమని చెప్పి కోరుకుంటూ, మాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చి మరొక్కసారి ప్రజల్లో ఉండడానికి మాకు అవకాశం ఇచ్చిన చంద్రన్న గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ, మీకు సేవ చేసే భాగ్యం మాకు కలగచేయమని చెప్పి 5 సంవత్సరాలుగా 5 సంవత్సరాలు మీకు సేవ చేసి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి చంద్రన్నకి చేతులు జోడించి నా తరపున, నా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఒకే నిమిషం, ఒకే నిమిషం. chandrababu అంటే ఓర్పు, chandrababu అంటే విజన్, chandrababu అంటే మిషన్, chandrababu అంటే భవిష్యత్తు, chandrababu అంటే నీతి, chandrababu అంటే నిజాయితీ, chandrababu అంటే రాజకీయ దురంధరుడు, chandrababu అంటే అందాలు ఎక్కించేవాడు, chandrababu అంటే అభివృద్ధి, chandrababu అంటే సంక్షేమం, chandrababu అంటే ఆపద మొక్కలవాడు, chandrababu అంటే అనాథ రక్షకుడు, chandrababu అంటే అలవు పెరిగిన ప్రజాసేవకుడు, chandrababu అంటే నిరంతర శ్రామికుడు, chandrababu అంటే ఒక చరిత్ర, chandrababu అంటే ఒక గ్రంథం, chandrababu అంటే ఒక నిత్య విద్యార్థి, chandrababu అంటే తెలుగు ప్రజల కీర్తి, chandrababu అంటే ముందు చూపు, chandrababu అంటే టెక్నాలజీ, chandrababu అంటే ఒక బ్రాండు, chandrababu అంటే ఒక లీడరు, chandrababu అంటే లిజెండ్. అభివృద్ధికి అచ్చులు నేర్పే, హైటెక్ టెక్నాలజీకి అల్లులు నేర్పే, నాగరికతకు నేర్పి నేర్పి సమర్థతకు వనాలు నేర్పించిన నాయకుడు మా నారా chandrababu naidu గారిని సమయంగా మనం చేసుకుంటూ సెలవు.
సరిపోదు. తమ్ముళ్ళు జెండాలు దించాలి, ఎంఆర్పిఎస్ కూడా జెండాలు దించాలి. అన్ని జెండాలు దించడమా, మళ్ళా ఎగరేద్దాం, వెనకాల కనపడాలి. దయచేసి అన్ని జెండాలు చుట్టు పెట్టుకోవాలి, అన్ని జెండాలు ప్లీజ్. మంచి తమ్ముళ్ళు అందరూ కూడా, అన్ని పార్టీలు, ఎంఆర్పిఎస్ కూడా కొంచెం చుట్టు పెట్టుకోండి. సత్యవేడు ప్రజలకు నమస్కారాలు. చాలా సార్లు సత్యవేడు క్లాక్ టవర్కు వచ్చి మీటింగ్లు పెట్టాను. ఈసారి మీ ఉత్సాహం చూస్తున్నా, మీ అభిమానం చూస్తున్నా. నా 40 సంవత్సరాల్లో ఎప్పుడూ చూడని అభిమానం మీరు చూపిస్తున్నారు.